Please subscribe Dhanya T V. క్షణం క్షణం మీ ముందు సమాచారం. Thank you.
నా చెల్లెళ్లకు, నా తమ్ముళ్లకు, ఒకరేమిటి పేరు పేరున మనిషి మనిషికి మీ బిడ్డలాంటి రాచమల్లు శిరస్సు వంచి హృదయపూర్వకంగా నమస్కరిస్తా ఉన్నాను. నా అభ్యర్థనను మన్నించి నా ఆహ్వానాన్ని పురస్కరించుకొని ఈ ఆత్మీయ సమావేశానికి విచ్చేసినటువంటి పద్మశాలి కులస్తులందరికీ మీ బిడ్డ రాచమల్లు హృదయపూర్వకంగా కృతజ్ఞతలు, ధన్యవాదాలు తెలియజేస్తున్నాను. నేను ఇక్కడ మిమ్మల్ని ఆహ్వానించడానికి ఒకే ఒక కారణం, మే పదమూడవ తారీఖున జరగబోయే ఎన్నికల్లో వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ అభ్యర్థి అయినటువంటి నన్ను గెలిపించమని మిమ్మల్ని ఓటు అభ్యర్థించడానికి ఇక్కడికి రమ్మని చెప్పినారు. ఇంటి దగ్గర కూడా మీ ఇంటి దగ్గరకు వచ్చి కూడా నేను ఓటు అభ్యర్థించాను. మళ్ళీ ఇప్పుడు ప్రత్యేకంగా అడగలేమేమో అనుకోవచ్చు. మీ ఇంటి దగ్గరకు వచ్చినప్పుడు ఫ్యాన్ గుర్తుకు ఓటేయండమ్మా, జగనన్నకు ఓటేయండమ్మా అని మాత్రమే అడగగలుగుతా. కానీ జగనన్న పార్టీకి, ఆ పార్టీ తరఫున పోటీ చేసిన నాకు ఓటు వేయడానికి ఏ అర్హత ఉంది, నాకు నా నైతిక బలమేంది, నేను మీ కొరకు ఈ ఊరి కొరకు చేసింది ఏమిటి అని చెప్పే అవకాశం నాకు కావాలి, అంత సమయాన్ని మీరు నాకు ఇవ్వాలి అని మీతో చెప్పుకునే దానికోసమే ఈ ఆహ్వానం, మీ రాక. అయితే ఈ విషయాలన్నీ మాట్లాడడానికంటే ముందు పద్మశాలీల గురించి కూడా మాట్లాడాలి. నా యొక్క ఎన్నికల సంగ్రామానికి సంబంధించిన విషయాలు ప్రస్తావించడం కంటే మీ కుల చరిత్ర గురించి ప్రస్తావించడంలోనే మీకు ఆనందం ఉంటుంది. మీ ఆనందంలోనే రాచమల్లుకు మహానందం ఉంటుంది తల్లి. పద్మశాలీలు సౌమ్యమైనటువంటి మనుషులు, చాలా సౌమ్యమైనటువంటి మనుషులు. మీకు తెలుసో తెలియదో, మరి పెద్దలు తెలిసింటారు చాలా మందికి, కొంతమంది పిల్లలకు మీకు ఏమైనా తెలియదేమో, అమ్మలక్కలకి ఏమైనా తెలియదేమో. సౌమ్యమైనటువంటి మీ మనస్తత్వానికి కారణం మీరు బ్రాహ్మణ కులంలోని ఉపకులం తల్లి. పద్మశాలీలు అంటే బ్రాహ్మణులు, ఉన్నతమైనటువంటి భావాలతో జన్మించిన వారు, అత్యంత సౌమ్యమైనటువంటి ప్రశాంతమైనటువంటి వదనంతో మనస్తత్వం కలిగిన వారు.
మీ కులం గురించి మీకు తెలిస్తే మీరు సంతోషించడమే కాకుండా మరింత ఉన్నతంగా ఉండడానికి మీరు ప్రయత్నం చేస్తారని కూడా నా ఆశాభావం. పద్మశాలీలంటే పద్మం అంటే కమలం, శాలి అంటే వస్త్రం తల్లి, వస్త్రం. తులు భాషలో తులు భాష అని ఒకటి ఉంది. కన్నడలో కర్ణాటక, మహారాష్ట్ర, రకరకాల రాష్ట్రానికి ఒక భాష ఉన్నట్టు తులు భాష అని ఒక భాష ఉంది. తులు భాషలో అయితే పద్మశాలి, శాలి అంటే సాలెపురుగు, కానీ శాలి అంటే వస్త్రం మరొక భాషలో, పద్మం అంటే కమలం. ఇంకొక అర్థం భౌతికంగా తెలుగు భాష ప్రకారం, సంస్కృతంలోని భాష ప్రకారం అయితే పద్మశాలి అంటే అపారమైనటువంటి విజ్ఞానం, అపారమైనటువంటి విజ్ఞానమే అర్థం పద్మశాలి అంటే. మీరు ఎవరు, ఎక్కడి నుంచి మీరు ఉద్భవించినారు, ఎందుకు మీరు మనుషుల యొక్క నగ్నత్వాన్ని రూపుమాపడానికి వస్త్రం తయారు చేసేదానికి మీకు ఆజ్ఞ ఎవరు అనుగ్రహించినారు, ఎవరు ఆజ్ఞ ఇచ్చినారు మీకు? ఇది తెలుసామా మీకు? తెలుసా తల్లు? అన్నలకు తెలుసునా? తెలియదు. శివుని ఆజ్ఞ చేత మీరు మనుషుల యొక్క నగ్నత్వానికి రూపుమాపడానికి, మన మానాన్ని సంరక్షించడానికి వస్త్రాన్ని నేస్తా ఉన్నారు శివుని ఆజ్ఞ చేత. ఎవరి మీదంటే శివుడు మార్కండేయునికి ఇచ్చిన ఒక ఆజ్ఞ ప్రకారం ఒక యజ్ఞం తలపెట్టమని, మనుషుల యొక్క నగ్నత్వానికి రూపుమాపడానికి వస్త్రాన్ని తయారు చేయాలంటే ఒక యజ్ఞం చేయమని మార్కండేయునికి శివుడు ఇచ్చిన ఆజ్ఞ. మార్కండేయుడు ఒక యజ్ఞ వాటికను ఏర్పాటు చేసి ఒక యజ్ఞాన్ని ఏర్పాటు చేస్తే అందులో నుంచి ఉద్భవించిన మహానుభావుడే భావన అనే ఋషి. ఆయన పేరు భావన ఋషి. మీరు అంటారు కదా భావన ఋషి, భావన ఋషి, భావన ఆయన పేరు, ఋషి ఆయన. పద్మం చేత ఉద్భవించినాడు యజ్ఞవాటికలో నుంచి ఆయన. కమలం చేతిలో నుంచి చేతిలో పట్టుకొని ఉద్భవించినాడు భావనా ఋషి. ఆయన వివాహం చేసుకునేది సూర్య భగవానుని కూతురు భద్రావతి. అందుకే భద్రావతి భావన ఋషి. భద్రావతిని పెళ్లి చేసుకున్నాడు. మరొక కూతురు కూడా పెళ్లి చేసుకున్నాడు, ప్రసన్నవతి.
ఆ భద్రావతి ఈ భావనా ఋషి దంపతులకు జన్మించిన వారే నూట ఒక్క కుమారుడు, నూట ఒక్క కుమారుడు. ఆ నూట ఒక్క కుమారులే శివుని ఆజ్ఞ చేత మన నగ్నత్వానికి అడ్డంగా ఈ వస్త్రాన్ని తయారు చేసే బాధ్యతను, ఈ మానవాళికి ఇచ్చే బాధ్యతను వారు స్వీకరించినారు. స్వీకరించి పద్మం యొక్క నార నుంచి వస్త్రాలు చేయడం ప్రారంభించినారు. పద్మం యొక్క నార నుంచి వస్త్రాలు తయారు చేసినారు. అందమైనటువంటి వస్త్రాలను తయారు చేసి ఈ సృష్టిలోని మనందరికీ భోజనం తర్వాత అత్యంత ప్రాధాన్యత కలిగిన అంశం బట్ట తల్లి. మనం ఈరోజు ఇంతమంది ఇక్కడ కూర్చొని మాట్లాడుకుంటున్నామంటే ఈ బట్ట లేకపోతే మనం ఎవరైనా ఇక్కడ కూర్చోగలుగుతామా, నిలబడగలుగుతామా? ఒక్కసారి మీరు ఊహించుకోండి, కళ్ళు మూసుకొని. నగ్నంగా మనం నిలబడగలుగుతామా? నగ్నంగా ఇట్లా అన్నా చెల్లెలం, అమ్మ తమ్ముడు, అమ్మ బిడ్డలం ఇట్లా మాట్లాడుకోగలుగుతామా? భోజనం తర్వాత అత్యంత ప్రాధాన్యత కలిగిన అంశం వస్త్రం. ఈ మానవాళికి బట్టలిచ్చిన వారు చేనేతలే, చేనేతలే. అందుకే రైతన్న పట్ల ఎంత గౌరవం రాచమల్లుకుందో అంతటి సమానమైన గౌరవం నేతన్న పట్ల రాచమల్లుకు ఎప్పుడూ ఉంటుంది తల్లి. అందుకే ఆ నూట ఒక్క మంది ఎవరైతే ఉన్నారో వారు మీకు గోత్ర పురుషులైనారు. మీ గోత్రాలు ఉన్నవే తెలుసునా మీకు? తెలీదా కూడా? నూట రెండు గోత్రాలు ఉన్నాయి మీకు. నూట ఒక్క గోత్రం ఈ కుమారుంది. భావనా ఋషులుగా కలిపితే నూట రెండు గోత్రాలు. వారు మీ పద్మశాలీయ కులస్తులకు గోత్ర పురుషులై నూట ఒక్క నూట రెండు గోత్రాలతో పద్మశాలీయ కులస్తులు బ్రాహ్మణ ఉపకులానికి సంబంధించి ఆ పరమేశ్వరుని అనుజ్ఞ చేత భావనా ఋషి భద్రావతికి జన్మించినటువంటి నూట ఒక్క మంది పుత్రులతో ఈ సృష్టికే వస్త్రాన్ని అందించిన మహోన్నతమైనటువంటి వ్యక్తిత్వం కలిగిన ఓ పద్మశాలి కులస్తులారా, మీకు నా శతకోటి వందనాలు. మీరు ధర్మం వైపు నిలబడి కోరుతా ఉన్నా, నేను న్యాయాన్ని గెలిపించమని కోరుతా ఉన్నా మిమ్మల్ని. ఆ న్యాయం వైపు, ఆ ధర్మం వైపు మీ బిడ్డ రాచమల్లు ఉంటే రాచమల్లుని గెలిపించండి. మీ బిడ్డ రాచమల్లు ధర్మం వైపు లేకపోతే నన్ను ఘోరంగా ఓడించండి తల్లులారా. పదవిపై వ్యామోహంతో నేను మాట్లాడడం లే. పదవిపై వ్యామోహం రాచమల్లుకు ఎప్పుడూ లేదు. రాచమల్లు ఆశంతా ఒకటే, రాచమల్లు స్వార్థమంతా ఒకటే, పదవి కాదు. ప్రజా హృదయాలలో ఎప్పటికీ జీవించి ఉండాలన్నది నా స్వార్థం తల్లి. రాచమల్లు మరణం తర్వాత కూడా ఈ ప్రొద్దుటూరు నియోజకవర్గ ప్రజల హృదయాలలో అమరుడై జీవించాలన్నదే నా స్వార్థం, నా కోరిక అదే. అందుకోసమే నేను ప్రజాసేవలోకి రాగలిగిన.
మీరు అనుకున్నట్టు రాచమల్లు ఎమ్మెల్యే అంటే మీరు అనుకుంటా ఉంటారు కొంతమంది, చాలా పెద్దోళ్ళు, ధనవంతులు, బంగారు పల్లెంలో బూది తింటారు, మనకెక్కడా వాళ్ళకెక్కడా అనుకుంటుంటారు కొంతమంది అమ్మలు తెలియక. ఉత్త తల్లి, మీ బిడ్డ రాచమల్లు ఈడపుట్టినోడే, నేను జన్మించింది ఇక్కడే, ఇదే నా జన్మస్థానం. నా ఇల్లు ఏదో తెలుసునా, నా ఇల్లు ఏదో తెలుసునా అన్నలారా అమ్మలారా? అదే అదే ఆ గుడ్డకు పక్కనుండే చిన్న సత్రం, మునిస్వామి దేవాలయంలో ఉండే సత్రం తల్లి, అది సత్రం, అదే మీ పక్కన ఉండేదే, అదే నా ఇల్లు. నేను పెరిగింది, నేను చదువుకుంది, నేను వివాహం అయినంత వరకు ఉన్నది అదే నా ఇల్లు. అది బాత్రూమ్, బాత్రూమ్ పైన కప్పు ఉండదు, నా బాత్రూమ్కు కప్పు కూడా ఉండదు. ఆకాశాన్ని చూస్తూ స్నానం చేయొచ్చు. మరుగుదొడ్డి కూడా లేదు తల్లి మాకు, మరుగుదొడ్డి కూడా లేదు. చిన్న సత్రం, అది ఎప్పుడు పడిపోతుందో తెలియదు. తొమ్మిది నెలలు నిన్న గర్భవతి అయినటువంటి చెల్లెలు ఎట్లుంటుందో అట్లుంటుంది ఆ గోడ, అట్లుంటుంది. అది ఎప్పుడైనా ప్రసవించేదానికి సంసిద్ధంగా. అక్కడే రాచమల్లు పెరిగింది, చదువుకుంది. పేదరికం, పస్తులతో పెరిగిన, పస్తులతో పెరిగిన మీరు నమ్ముతారో నమ్మరో, ఇక్కడ ఉండే వాళ్ళు ఎవరెవరు రామేశ్వరం వాళ్ళు ఉంటే అన్న చెప్పేది కరెక్ట్ అని చెప్తారు. మా వాళ్ళ దినవేద కొట్టాలు కానీ, మా మునై కొట్టాలు కానీ, మీ వాళ్ళే అంత చేనేతలు, మా వాళ్ళే. పస్తులతో పెరిగినాడు రాచమల్లు, ఆకలి విలువ తెలిసినవాడు, సర్దిబువ్వ ఎర్రగడ్డ కారం తిని కాలేజీకి పోయినవాడు, సద్దన్నము మామిడికాయ ఊరగాయ వేసుకుని కొన్ని సంవత్సరాలు బ్రతికినవాడు. ఏ కూర లేకపోతే గొడవ చేస్తే ఇంట్లో పెద్దలు ఒక అర్ధ రూపాయి ఇస్తే ఆ అర్ధ రూపాయి తీసుకొని పుల్లమ్మక్క దగ్గర పోయి గుగ్గ్యాలు కొనకొచ్చుకోవాలి. గుగ్గ్యాలు కొనకొచ్చుకొని ఆ సర్దిబోయిల తెల్లవాయప్పుడు ఏదైనా వేసుకొని నంచుకొని తినాలి. ఇది రాచమల్లు జీవితం. పేదరికం, నేను సిగ్గుపడను పేదరికంలో నుంచి వచ్చినందుకు, గర్వపడతా. పేదరికంలో నుంచి వచ్చిన మనిషే గట్టిగా ఉంటాడు, గట్టిగా కాలంతో యుద్ధం చేయగలుగుతాడు, సమస్యలతో పోరాడగలుగుతాడు. ఎంత పెద్ద ఉత్పన్నమైనటువంటి సమస్య ఉత్పన్నమైనా కూడా ధీటుగా మనం తట్టుకోగలుగుతాం. కారణం మన హృదయం వజ్రం తల్లి. కష్టాలతో పెరిగిన మనం, మన హృదయం వజ్రం.
మనకొచ్చిన కష్టాలే ధనవంతులకు వస్తే ఒక్కరోజు బతకలేరు వాళ్ళు. మనం మన కష్టాలతో, మన పేదరిక విలువలతో వంద సార్లు మన ఆత్మాభిమానాన్ని చంపి బతికించి ఎన్నిసార్లు చచ్చింటామో, ఎన్నిసార్లు బతికింటామో. అప్పులకు సమాధానం చెప్పలేక, ఇంటి భారీగా కట్టలేక, బియ్యమానికి మూడు నెలలకు నాలుగు నెలలకు లెక్కించి, పాలోడికి ఈ రోజు ఇవ్వాల్సింది మూడు నెలలకు లెక్కించి, ఒక్క బాధ కాదు. ఇది మీ ఎమ్మెల్యే జీవితం, మీ బిడ్డ రాచమల్లు జీవితం. ప్రభుత్వ పాఠశాల చదువుకుని నేను, Vasanthapeta high school, S N R government college, పేదరికం, ఇవి ఇట్లా బ్రతికినా కాబట్టి నాకు పేదలంటే ఇష్టం, పేదల యొక్క కష్టం అంటే గౌరవం. ఏ కులమైనా ఏ మతమైనా పేదరికంలో నా దగ్గరికి వస్తే వాళ్ళ కన్నీళ్లు తుడవడానికి నేను ప్రయత్నం చేసిన. చాలా నిజాయితీగా చెప్తా ఉన్నా నేను ప్రొద్దుటూరు ప్రజలకు ప్రజలకు నా దగ్గరికి వచ్చి కష్టంతో ఏ పేదవాడైనా తన బాధ చెప్పుకొని నా నుంచి సహాయాన్ని పొందకుండా ఏ ఒక్కరు పైనా చెయ్యి పైకి ఎత్తితే క్షమాపణ కోరుతా. ఏ ఒక్కరు చెయ్యి ఎత్తినా కూడా నాకు నువ్వు సహాయం చేయలేదున్నా అంటే క్షమాపణ కోరుతా వారిని. నా దరి చేరిన ప్రతి మనిషికి, ప్రతి పేదవానికి నేను సహాయపడినా. పెళ్ళంటే పలికినా, పేరంటం అంటే పలికినా, మరణం అంటే పలికినా, విద్య అంటే పలికినా, ఆకలంటే పలికినా, ఒక్కటేమిటి దైనందిన జీవితంలో మనకు ఎదురయ్యే కష్టాల కోసం ఆర్థిక పరమైన ఇబ్బందులలో నా దరి చేరిన ప్రతి తల్లిని, చెల్లిని, తమ్ముణ్ణి నేను ఆదరించగలిగిన, కోట్ల రూపాయలు నేను సహాయపడగలిగిన, ఎన్నో ప్రాణాలు నిలపగలిగిన, ఎంతో మందికి పెళ్లిళ్ళు చేయగలిగిన, ఎంతో మందిని చదివించగలిగిన, ఎంతో మందికి బువ్వ పెట్టగలిగిన, ఇదంతా ఆ పరమేశ్వరుడు దయ. ఈరోజు ఈ పదవిలోకి నేను రాగలిగినానంటే ఇద్దరే ఇద్దరు కారణం. ఒకటి ఆ ఈశ్వరుడు, రెండు మీరే తల్లి. ఈ ప్రొద్దుటూరు నియోజకవర్గానికి సంబంధించిన ప్రజలైన మీరే, మీ దయ, మీ భిక్ష, రాచమల్లుకు మీ భిక్ష తల్లి పదవి. మరి మీ ద్వారా సంక్రమించిన ఈ పదవి మీకు ఉపయోగపడాలి. నా అహంకారాన్ని బతికించే దానికోసమో, నా ఆభిజాత్యాన్ని ప్రదర్శించే దానికోసమో, నేను సంపాదించుకునే దానికోసమో కాదు ఈ పదవి మిత్రులారా. మిమ్మల్ని బ్రతికించేదానికి, మిమ్మల్ని గౌరవంగా ఉంచడానికి, మౌలికమైన వసతులు మీకు కల్పించడానికి, మిమ్మల్ని మనం ఉండే ఈ ఊరిని అభివృద్ధిలోకి ముందుకు తీసుకుపోయేదానికే నాకు మీరు పదవి ఇచ్చినారు. మరి ఈ పదవికి నేను న్యాయం చేసినానా చెయ్యలేదా అన్నదే నేటి ఎలక్షన్లకు ముందు ఉండే ప్రశ్న తల్లి. నేను ఆ పదవికి నేను న్యాయం చేసి ఉంటే మే పదమూడో తారీఖు జరిగే ఎన్నికల్లో అఖండమైన మెజార్టీతో నన్ను మీరు గెలిపించాలా, అఖండమైన మెజార్టీతో నన్ను మీరు గెలిపించాలా.
ఒకవేళ నేను మీరు ఇచ్చిన ఓటుతో పదవిలోకి వచ్చి మిమ్మల్ని గాలికి వదిలేసి ఊర్లో మౌలిక వసతులు చేయకుండా, అభివృద్ధి చేయకుండా, మీకు అందుబాటులో ఉండకుండా, మీరు పిలిస్తే పలకకుండా అహంకారంగా నేను ప్రవర్తించి ఉంటే నిరభ్యంతరంగా నన్ను ఓడించాలి. ఇది కదా ధర్మం. మరి నేను ఏం చేసినానో మీకు చెప్తా. ఒకటి, నా మనస్తత్వంతో, నా మానవతా హృదయంతో మీ అందరికీ సహాయపడినాను అని చెప్తా ఉన్నా. రెండవది, నా నాయకత్వ లక్షణాలతో ఈ ఊరిని అభివృద్ధి చేసినా అని గర్వంగా చెప్తా ఉన్నా.